Hello hi friends, welcome to my channel. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోలేదండి. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి my friends. Lanka premier league రెండు వేల ఇరవై నాలుగు టైటిల్ని జపాన్ కింగ్స్ ఎగరేసిపోయింది. నిన్న జూలై ఇరవై ఒకటిన జరిగిన ఫైనల్ కాగా మార్వెల్స్పై తొమ్మిది వికెట్ల తేడాతో ఘన విజయం సాధించింది. నాలుగో టైటిల్ని సొంతం చేసుకుంది. రిలీ రోప్సో మెరుపు సెంచరీ చేసిన జపాన్ను ఛాంపియన్గా నిలబెట్టాడు. Lanka premier league ఐదు ఎడిషన్లో రెండు వేల ఇరవై, రెండు వేల ఇరవై ఒకటి, రెండు వేల ఇరవై రెండు, రెండు వేల ఇరవై మూడు, రెండు వేల ఇరవై నాలుగు జపాన్కు ఇది నాలుగో టైటిల్. టాస్ ఓడి తొలుత బ్యాటింగ్ చేసిన గాలే భానుక రాజపక్స ముప్పై నాలుగు బంతుల్లో ఎనభై రెండు పాయింట్ ఎనిమిది ఫోర్లు, ఆరు సిక్స్లు మెరుపు ఇన్నింగ్స్తో చెలరేగిపోయాడు. నిర్ణీత ఓవర్లో ఆరు వికెట్ల నష్టానికి నూట ఎనభై నాలుగు పరుగులు చేసింది. టీమ్ సిప్టర్ ముప్పై ఏడు బంతుల్లో నలభై ఏడు, రెండు ఫోర్లు, నాలుగు సిక్స్లతో ఓ మోస్తరుగా రాణించాడు. జపాన్ బౌలర్లో ఆస్తా బెర్నాడో మూడు, హెడ్రిన్ ట్రాప్ రెండు, అజ్మతుల్లా ఓ వికెట్ పడగొట్టారు. నూట ఎనభై ఐదు పరుగుల లక్ష్యాన్ని ఛేదించేందుకు బరిలోకి దిగిన జపాన్ లింగ్ రోస్పో విధ్వంసకర శతకంతో యాభై మూడు బంతుల్లో నూట ఆరు not out, తొమ్మిది ఫోర్లు, ఏడు సిక్స్లతో విరుచుకుపడడంతో పదిహేను పాయింట్ నాలుగు ఓవర్లోనే విజయ తీరానికి వికెట్ నష్టానికి ఛేదించి రోస్కు జతగా కుశాల్ మెండిస్ నలభై బంతుల్లో డెబ్బై రెండు not out, ఎనిమిది ఫోర్లు, రెండు సిక్స్లు కూడా సత్తా చాటాడు. ఫైనల్లో సుడిగాలి శతకంతో రెచ్చిపోవడంతో పాటు సిరీస్ అత్యంత అద్భుతంగా రాణించింది. రోస్కు ప్లేయర్ ఆఫ్ the match అవార్డులు పాటు ప్లేయర్ ఆఫ్ the series అవార్డులు లభించింది. ఈ ఎడిషన్లో రోస్పో మ్యాచ్లో రెండు సెంచరీలు, హాఫ్ సెంచరీ సాయంతో మూడు వందల ఎనభై తొమ్మిది పరుగులు చేసి ఎడిషన్ సెకండ్ లీడింగ్ రన్ స్కోర్గా నిలిచాడు. ఇది ఫ్రెండ్స్, వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you watching మళ్ళీ ఫ్రెండ్స్, బై బాయ్.